హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కుమార్ని. ఈరోజు వీడియోలో ఇంట్లోనే పన్నీర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. ఎక్కడ గుండగుండల్లా కాకుండా చాలా గట్టిగా వస్తుంది, అలాగే స్మూత్గా కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలనేది చూసేద్దామా? మీరు మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 1 లీటర్ వరకు పాలు వేసుకొని మరిగించుకోవాలి. మీరు ఎంత చేయాలనుకుంటే అంతండి, నేనైతే 1 లీటర్ చేస్తున్నాను. ఈ పాలు అనేది ఒక 3 పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా 3 పొంగులు వచ్చాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ పాలు అనేది బాగా కలుపుకోవాలి. ఈ 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా పాలు ఇంకా ఇరగకపోతే ఇంకో 2 టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే మళ్ళీ నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాలు అనేది కలుపుతూ ఉన్న కొలది చూడండి, ఈ పాలు అనేది ఎలా విరిగిపోయాయో. ఇది చల్లగా అయిపోయాక ఒక తపాలు తీసుకొని స్టెయినర్లో ఇలా వడకట్టుకోవాలి. ఈ ఎక్సెస్ వాటర్ అంతా కూడా పంపించాలండి. మళ్ళీ దీన్ని కొద్ది వాటర్ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో నిమ్మరసం నెక్స్ట్ వెనిగర్ని వేసుకున్నాం కదా, ఈ పులుపు అంతా కూడా పోవడానికి కొద్ది వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె మీద అన్నం బుట్ట పెట్టుకొని దీని మీద ఒక క్లాత్ కానీ లేదంటే చున్నీ అయినా వేసుకోవచ్చు. నేనైతే చున్నీ వేసుకుంటున్నాను. దీని మీద ఈ పన్నీర్ని ఇలా వేసుకొని ఒకసారి వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా గట్టిగా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టినట్లయితే ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఈ గిన్నెలో పడి కిందనంతా పోతుందండి. దీని మీద ఒక ప్లేట్ పెట్టి ఏదైనా వెయిట్ ఉన్నది ఇలా పెట్టుకోవాలి. ఇలా ఒక 2 అవర్స్ పాటు ఉంచేయాలండి. ఆ తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే కొంచెం థిక్గా అవుతుంది, పీస్ అనేది గట్టి పడుతుంది. ఆ తర్వాత తీసినట్లయితే వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా 1 ఇంచ్ గ్యాప్లో ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఆపోజిట్లో కూడా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ని ఇలా కట్ చేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా మీ ఇంట్లోనే మీరు పన్నీర్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడ గుండల్లా కాకుండా చాలా స్మూత్గా పీస్లాగా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.